ఇక ఆ బులెటిన్లో డీటెయిల్స్ చూస్తే, వరంగల్లో కైటెక్స్ టెక్స్టైల్స్ పార్కుకు IT municipal శాఖ మంత్రి కల్వకుంట్ల తారక రామారావు భూమి పూజ చేశారు. అలాగే మిషన్ భగీరథ వాటర్ ట్యాంకు పనులకు శంకుస్థాపన జరిగింది. అనంతరం గణేష్ ఎకోపేట్ టెక్స్టైల్ పరిశ్రమను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు, రాష్ట్ర గిరిజనాభివృద్ధి శాఖ మంత్రి సత్యవతి రాథోడ్, ప్రభుత్వ చీఫ్ దాస్యం వినయ్ భాస్కర్, ఎమ్మెల్యే నన్నపునేని నరేందర్, ఎంపీ పసునూరి దయాకర్, ఎమ్మెల్యేలు చల్లా ధర్మారెడ్డి, ఆరూరి రమేష్, పెద్ది సుదర్శన్ రెడ్డి, మేయర్ గుండు సుధారాణి, జెడ్పీ చైర్మన్ గండ్ర జ్యోతి, కలెక్టర్ గోపి, కైటెక్స్ యాజమాన్యం, ఇతర ప్రజాప్రతినిధులు, సంబంధిత శాఖ అధికారులు పాల్గొన్నారు.
అలాగే ఊకల్ గ్రామస్తులు, కృష్ణానగర్ గ్రామస్తులు, తార్పల్లి గ్రామస్తులు, వెంకటాపురం గ్రామస్తులు కూడా నేను ఈ సందర్భంగా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను.
మా పరకాల నియోజకవర్గ గౌరవనీయులైన జెడ్పీటీసీలు, ఎంపీపీలు, వ్యవసాయ మార్కెట్ కమిటీల అధ్యక్షులు, సింగిల్ విండోల అధ్యక్షులు, గౌరవనీయులైన మండల పార్టీ అధ్యక్షులు, పట్టణ పార్టీ అధ్యక్షులు, మున్సిపల్ చైర్మన్ గారు, వేదిక ముందున్న గౌరవనీయులైన ఎంపీటీసీలు, సర్పంచ్లు, సింగిల్ విండోల అధ్యక్షులు, ఈ పరకాల కానీ గీసుకొండ కానీ ఈ ప్రాంతంలో కూడా ఉన్న నేతన్నలు వేల సంఖ్యలో ఇక్కడ మిల్లులు బంద్ అయితే, ఇక్కడ ఉపాధి లేకపోతే పొట్ట చేత పట్టుకొని షోలాపూర్కు, భివాండికి, గుజరాత్, సూరత్, ఇంకొకాడికి పోయినారు. వాళ్ళందరినీ కూడా వెనక్కి రప్పించడమే.